JNTV.
చట్టాలను, రైతాంగానికి నష్టం చేసే వ్యవసాయ చట్టాలను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతాంగానికి నష్టం చేసే వ్యవసాయ చట్టాలను వెంటనే, ఢిల్లీ రైతాంగ ఉద్యమ నేతలతో వెంటనే చర్చలు, ఢిల్లీ రైతాంగ ఉద్యమ నేతలతో చర్చలు వెంటనే, ఢిల్లీ రైతాంగ ఉద్యమ నేతలతో చర్చలు వెంటనే, చట్టాలు వెంటనే, రైతాంగానికి నష్టం చేసే వ్యవసాయ చట్టాలు వెంటనే. మోడీ, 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 మోడీ. దేశానికి అన్నం పెట్టే రైతాంగ ఉద్యమంపై అక్రమ కేసులు వెంటనే. దేశానికి అన్నం పెట్టే రైతాంగ నేతలపై అక్రమ కేసులు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇవాళ రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉంటే మరి తనకేమీ పట్టనట్టుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. రోము నగరం తగులబడతా ఉంటే పిడేలు వాయించకుండా కూర్చున్నటువంటి నీరో చక్రవర్తి తీరులా ఇవాళ మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇవాళ రైతాంగ ఉద్యమాన్ని చేపడుతున్నటువంటి నాయకుల పైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. మరి ఈ విధానాన్ని నిరసిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా మరి ప్రజల్ని సన్నద్ధం చేయడం కోసం మరి బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని, అదే రకంగా మోడీ దివాలా కోరు విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఇవాళ జనగామ పట్టణంలో రైతు సంఘం ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలు కలిసి ఇవాళ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి రైతు సంఘం రాష్ట్ర నాయకులు కనకారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందుకోసం ఈరోజు మరి రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉద్యమం నడుపుతున్న All India Kisan Sabha All India కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మరి మాజీ ఎంపీ అన్నములపై అక్రమ కేసు పెట్టి ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం. ఒకవైపు రైతులను దేశాన్ని రక్షించమని దేశభక్తి పౌరులుగా బాధ్యత కలిగినటువంటి రైతు సంఘం నాయకులుగా మరి ప్రభుత్వాన్ని అడుగుతుంటే ఆ సమస్యను పరిష్కరించకుండా ఈరోజు దుర్మార్గంగా అడిగిన వారిపై కేసులు పెట్టడం సరైన పద్ధతి కాదు. అందుకోసం ఇప్పటికైనా మరి ఏవైతే మూడు రైతు వ్యతిరేక చట్టాలు ఉన్నాయో వాటిని వెంటనే ఉపసంహరించుకొని మరి రైతాంగాన్ని, దేశ ప్రజలకు ఆహార భద్రత ముప్పు వాటిల్లకుండా దేశం అభివృద్ధిపై నడిచే విధంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం ఈరోజు దేశవ్యాప్తంగా ఈ దిష్టి బొమ్మల కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటు 8వ తారీఖు నాడు బంద్ కూడా జరుగుతుంది పెద్ద ఎత్తున. ఈ రైతు ఉద్యమంలో ఈ దేశంలో ఈ ప్రాంతంలో అన్నం తినే ప్రతి రైతు, ఈ దేశంలో అన్నం తిన్న ప్రతి పౌరుడు ఈ రైతు వ్యతిరేక చట్టాలకు జరుగుతున్న ఉద్యమానికి మద్దతు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. అందుకోసం దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రైతు ఉద్యమానికి మద్దతు తెలపాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రంగారెడ్డి గారికి ధన్యవాదాలు. అదే రకంగా CITU జిల్లా కార్యదర్శి కాపర్తి రాజు గారు మాట్లాడితే కోరుతా.
15 రోజుల నుండి దేశ రాజధాని ఢిల్లీ నగరంలో, ఢిల్లీ నగరం దేశ రాజధాని చుట్టూన్నటువంటి అనేక రాష్ట్రాల నుండి లక్షలాది మంది రైతాంగం భారతదేశ వ్యవసాయ రంగాన్ని నష్టం చేసేటువంటి వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి, ఈ దేశంలో ఆహార భద్రతకు ప్రమాదం ఉన్నటువంటి చట్టాలను రద్దుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ లక్షలాది మంది రైతాంగం దేశ రాజధానిలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ నిరసన కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి రైతాంగ ఉద్యమ నేతల పైన ఆ డిమాండ్లను పరిష్కారం చేయకుండా, రైతాంగ డిమాండ్లు పరిష్కారం చేయకుండా మరోవైపు ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నది, అక్రమ కేసులు పెడతా ఉన్నది. నరేంద్ర మోడీ ఫాసిస్టు పాలనకు రైతాంగ ఉద్యమం చరమగీతం పాడేటువంటి పరిస్థితి దేశంలో నెలకొన్నది. అందుకోసం ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి కోసం జరుగుతున్న ఉద్యమం ఇది ఒక రైతుల కోసమే కాదు. అందుకోసం రైతాంగానికి నష్టం చేసేటువంటి వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని రైతాంగ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నేతలపైన పెట్టినటువంటి ఆ అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను జనగామ జిల్లా కేంద్రంలో రైతు సంఘం, CITU, గిరిజన సంఘం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇప్పటికి వెంటనే రైతాంగ ఉద్యమ నేతలతో చర్చలు జరపాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
8వ తారీఖు జరిగే దేశవ్యాప్త బంధును, దేశవ్యాప్త బంధును, 8వ తారీఖు జరిగే దేశవ్యాప్త బంధును నష్టం చేసే వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను కేంద్ర ప్రభుత్వ దివాలా కోరుతలం పరిష్కరించని మోడీ ప్రభుత్వం.
ఢిల్లీ రైతాంగ ఉద్యమ నేతలపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, ఢిల్లీ రైతాంగ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న ఏఐకేఎస్ అఖిల భారత కార్యదర్శి అన్నన్ మొల్ల గారిపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, అన్నన్ మొల్ల గారిపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే,
అక్రమ కేసుల ఉద్యమాన్ని నిలబడదాం, రైతాంగానికి మద్దతుగా నిలబడదాం, రైతాంగ ఉద్యమాలకు మద్దతుగా. 8వ తారీఖు జరిగే దేశవ్యాప్త బంధును, 8వ తేదీ జరిగే దేశవ్యాప్త బంధును తేదీన జరిగే దేశవ్యాప్త బంద్ను, మోడీ దివాలా కోరు విధానాలు, మోడీ ప్రభుత్వ దివాలా కోరు విధానాలు నిలబడదాం దేశ రైతాంగానికి మద్దతుగా.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.